అప్పుడు మళ్ళీ ఇప్పుడు సీన్ రిపీట్ అవుతుందన్న టాక్ షురూ అయిపోయింది టాలీవుడ్ ఇండస్ట్రీలో. అప్పుడేంటి మళ్ళీ ఇప్పుడేంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. అప్పట్లో విజయ్ దేవరకొండతో శ్రీలీల నటించాల్సింది. ఆ ప్లేస్ని భాగ్యశ్రీ రీప్లేస్ చేసేసింది. మళ్ళీ ఇప్పుడేమై ఉంటుందో మీకే ఒక ఐడియా వచ్చేసి ఉంటుందిగా. Let's watch.
Vijay Deverakonda హీరోగా నటిస్తున్న సినిమా కింగ్డమ్. ఈ సినిమాలో ఆయనతో జోడి కట్టారు భాగ్యశ్రీ బోర్సే. అయితే ముందుగా ఈ రోల్ కోసం శ్రీలీలను అప్రోచ్ అయ్యారు. ఆమె క్విట్ కావడంతో కింగ్డమ్లో భాగ్యశ్రీ ఎంట్రీ ఇచ్చేశారు. ఆల్రెడీ రిలీజ్ కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. కింగ్డమ్ విషయంలో జరిగిందే ఇప్పుడు లెనిన్ విషయంలో రిపీట్ అవుతుందనే టాక్ స్ప్రెడ్ అయింది. లెనిన్ మూవీ నుంచి శ్రీలీల తప్పుకున్నారనే వార్తలు స్పీడ్ అందుకున్నాయి. అంతకన్నా స్పీడ్ గా భాగ్యశ్రీ రీప్లేస్మెంట్ న్యూస్ వైరల్ అవుతోంది. అఖిల్ అక్కినేనితో జోడి కట్టడానికి భాగ్యశ్రీ సై అన్నారనేది లేటెస్ట్ న్యూస్. ఆల్రెడీ చేతి నిండా సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉన్నారు భాగ్యశ్రీ. యంగ్ హీరోల మేకర్స్ కి ఫస్ట్ చాయిస్ గా మారుతున్నారనే ఫేమ్ తెచ్చుకున్నారు mister Bachchan beauty. First movie flop అయినా వరుసగా అవకాశాలు రావడం మామూలు విషయం కాదు. భాగ్యశ్రీ మాత్రం ఈ విషయంలో ఎక్సెప్షనల్. ఫస్ట్ సినిమా రిజల్ట్ ని పట్టించుకోకుండా వరుసగా అవకాశాలు తలుపు తడుతున్నాయని అంటున్నారు మేకర్స్.